ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం ఈరోజు మన ఛానల్లో ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిని పరిచయం చేస్తున్నాం వారిని మనము వారి మాటల్లోనే విందాం మాణికేశ్వరి మాత శిష్యుడిగా అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి అంశజుడిగా వారు యానగొంది దగ్గర ఆశ్రమంలో ఉంటూ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో చెప్పబడినటువంటి ఈయనకి సంబంధించి అలాగే మాణికేశ్వరి మాతకు సంబంధించి మరి ఈ ఆ వివరాలన్నీ కూడా వారి మాటలోనే తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి నమస్కారం మిమ్మల్ని గురువు గారు అనాలా లేదా శ్రీమత్ విరాట్ పోతులూరు బ్రహ్మేంద్ర స్వామి వారి అంశజులు అనాలా మీరే చాలా సంతోషం అయితే ఇప్పుడు మనకి ఈ మేనంలో ఈ శని వచ్చాడు ఇక్కడ నుంచి కలియుగాంత ఏదో అయిపోతుందని రెండు వేల ముప్పై రెండు లో అంటున్నారుగా అది అయితే బ్రహ్మంగా రాసినటువంటి ఏకాదశ అధ్యాయము చివరిలో చివరించే చివరికి అంతమయ్యేటటువంటి ఇది శ్లోకాలలో రాయడం జరిగింది మీనరాశిలో శని ప్రవేశిస్తుంది ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటుంది అప్పుడు ఏం జరుగుతుంది నాశనం మ్లేచలు అంటే మనం చెప్పుకున్నాం కులం లేదు మతం లేదు గురు ధర్మములు లేక కుటిల మానవులు తిరుగుచందురు బలు దేశం వాళ్ళంతా కూడా అంటే గురువుకు పంగనామాలు పెట్టేవాళ్ళు ఉంటారు పది రూపాయలు కూడా ఇవ్వకుండా జ్యోతిష్యం చెప్పండి ఫ్రీగా చెప్పండి గురువుకే పంగనామాలు పెట్టేవాళ్ళు విమర్శించేవాళ్ళు అని డేట్ ఇచ్చాడు పుట్టిగా కాదు మీరు చూడండి ఉన్నది తర్వాత మీనం తర్వాత మేషరాశికి మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడుకి శని ప్రవేశిస్తుంది అక్కడి నుంచి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది కించిత్ సౌఖ్యం కొద్ది సౌఖ్యం మన భారతదేశంలో కొద్దిగా మేలు జరుగుతుంది భారతదేశంలో భగవంతుడు పుట్టాడు కాబట్టి విభీషణంతటి భక్తులు ఉన్నారు అందరినీ నేను కా ఆ కాచే రక్షిస్తాను కాబట్టి ఒకేసారి తీయను ప్రపంచం అంతా కూడా భూమండలం కరిష్యామి పంచశక్తులతోటి భూమండలం కరిష్యామి భూదేవి ఎక్కడైతే పాపం పెరుగుతుందో అక్కడ భూకంపం రావాల్సిందే అంతే ఆమె జీవం వచ్చేస్తుంది ఇక లేచేసరికి అక్కడ భూకంపం వస్తుంది ఇప్పుడు భూకంపాలు కూడా టెక్నికల్ ప్లేట్స్ అని ఉంటాయి ఆ ప్లేట్స్ ఉత్తర భారతంలో ప్లేట్స్ తర్వాత యూరోషియన్ ప్లేట్స్ ఒకళ్ళు ఒకటి తోసుకోవడం వల్ల హిమాలయాల్లో కూడా వస్తుందట ఇప్పుడు అందువల్ల అక్కడ నేను చదివేటప్పుడు చూశాను ఆశ్చర్యపోయాను భూభాగంలో లోపల ఎందుకు భూకంపాలు వస్తాయంటే కబడ్డార్ భూమి ఉపరితలం మీద జరిగేటటువంటి మార్పుల్ని మార్చుకోకపోతే భూకంపాలు లోట్ల ప్లేట్స్ అన్ని గుద్దుకుంటాయని ఉన్నాయి అమ్మకి ఎప్పుడైతే కోపం వస్తుందో వీరి పుట్టినటువంటి కృష్ణ గోదావరి మధ్య మనం మధ్యన ఉన్నాం ఈ మధ్య సురక్షితంగా ఉంటుంది ఈ మధ్యనే భగవంతుని యొక్క స్థితి ఉంటుంది ఏకమే రాజ్యం రామధర్మ జమేమయం బాదామి వరకు వారణాసి అంతుమేమయం వారణాసి నుంచి బాదామి ఏకమే రాజ్యం శ్రీరంగం గౌ గౌతమం చే అక్కడి వరకు కూడా నా రాజ్యం భగవంతుని యొక్క రాజ్యంలో ఉంటుంది నేను భక్తుల్ని రక్షిస్తాను సత్యం సత్యం నేను ఇది సత్యం అన్నమాట ఇది తప్పదు దీని దాటి ఉన్నటువంటి వాళ్లకు తప్పదు ముక్కు దండం దశగుణం భావేతు కట్టె తీసుకొని వేయడమే దాంచడమే స్వామి వారిని కూడా మన పిఠాపురంలో ఎవరైతే నాకు తెలియకుండా ఇవి వస్తువులు ఆ మఠానికి సంబంధించి దొంగిలిస్తారో వాళ్ళని దొడ్డి కర్రతో కొడతారు ఎప్పుడు చెప్పింది అదే అయిపోయింది తర్వాత ఇరవై తొమ్మిది వరకు కించిత్ సౌఖ్యం అన్నాడు తర్వాత వృషభ రాశికి శని వస్తున్నాడు ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రవేశించి ముప్పై ఐదు రెండు వేల ముప్పై రెండు వరకు ఉంటున్నాడు అప్పుడు ఏం జరుగుద్ది ఈశాన్య భూముల నుంచి విష గాలి పుట్టి విపరీత జనులంతా సచ్చేరు హరి గోవింద బ్రహ్మం చెప్పలేదంటనక చెప్పలేదంటనకపోయేరు నరులార గురుని చెరుమృక్కితో మృక్కిత బ్రతుకని చేరు చెప్పలేదంటనకపోయేరు తప్పదిది ఓ గురువు వాక్యము తప్పు త్రోగుల భూము వారని సఫరించుక మూడు చెప్పలేదంటనకపోయేరు నరు గురిని నేను చెప్పలేదు అనుకుంటున్నాను నాయన గురుని శరణు పొందండి సప్పరించుక మింగింటాయి వస్తాయి రావాలి వచ్చినాయి పంచుకున్నారు ఈ భాగం మీది ఈ భాగం మీది సూర్య చంద్రులకి ఇది ఆ నంది మండలం ఇది అని దీంట్లో రాసింది ఏ భాగాన్ని ఎవరు కాపాడుకోవాలని వాళ్ళే కాపాడుకుంటాం ఆ భక్తుల్ని వాళ్ళే రక్షిస్తారు కరెక్ట్ అట్లా రాసున్నది దీంట్లో మమార్యా రక్షతు భైరవి అలా ఒక్కొక్క శరీరంలో ఒక్కొక్క భాగాన్ని ఒక్కొక్క శక్తి మహాలక్ష్మి భైరవి దేవి ఎలా అయితే రక్షిస్తారో విశ్వమంతా కూడా ఆయన శరీరం కాబట్టి ఒక్కొక్క శక్తిని ఆయన ఆ రక్షించమని పెట్టారు అయితే కరెక్ట్ అట్లాగే ఉత్తర భారతదేశంలో కూడా భవిష్యమాలిక అనేటటువంటి గ్రంథాలు పంచసకులు అని ఐదుగురు మిత్రులు శ్రీకృష్ణుని యొక్క మిత్రులు పుట్టి మాలికను వ్రాయడం జరిగింది నా యొక్క పుట్టుక ఈ విధంగా జరుగుద్ది అని జగన్నాథుడు చెప్పడం జరిగింది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం అవన్నీ మహిమలు కూడా ఒక ఇది చేసుకున్నాం ఎపిసోడ్ చేసుకున్నాం అది అది కూడా నేను చదివాను అనంతంగా ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీకు మీకందరికి భక్తు కూడా అందిస్తాను అయితే మిథున రాశికి శని ప్రవేశించడం ముప్పై ఒకటి ఐదు రెండు వేల ముప్పై రెండులో మిథున రాశికి శని వస్తున్నాడు అప్పటి నుంచి పదకొండు ఏడు రెండు వేల ముప్పై నాలుగు వరకు ఉంటున్నాడు అప్పుడు ఏమైతుంది అంటే మొత్తం కలి ఇప్పుడు ఏడ ఉన్నది అంత ఏడ చూసినా కానీ సత్యం లేదు ధర్మం లేదు పాపం చేస్తున్నాడు ఈ కాలం వరకు ముప్పై నాలుగు లోపట్నే ఇదంతా పోతది పోతుంది అంత సత్య పురుషులు ఉంటారు అని చెప్తున్నాడు ఇది తప్పు కాదు ఇదే తప్పైతే కాశీలో గోహత్య చేసిన పాపాన పోతా తల్లిని కవయ కోరిన పాప పోతా నాకై నేను రాకుంటే ఈ యొక్క భేదాన్ని అడవిలో వేసి తలగబెడతా అని బ్రహ్మంగారు శబ్దం బ్రహ్మంగారు ఇంత అదెంటిక్ గా చెప్పారు చెప్పారు కాబట్టి అది నమ్మకుంటే చూడు నేను చేయకుంటే నేను పాపాన పాపనో సెల్యూట్ కొట్టాలి మనం బ్రహ్మేంద్రత్యమైన వాక్కులు ఇవి చెప్పటానికి నోరు రాదా అటువంటి ఇది జ్ఞానం ఉన్నది దీంట్లో అని చెప్పడానికి వారి దేవల్ని చెప్తున్నాను అప్పుడు ఏం జరుగుతుంది అంటే భూభార నాశనం ఆ మాత భూదేవి ఏదైతే కోరుకుందో అదంతా కూడా నెరవేరుతుంది కలికి భగవానుడి భూమి మీద ఉన్నాడు దేవతలు ఉన్నారు మునులు ఉన్నారు అందరూ ఉన్నారు పరశురాముడు గురువయం ఉంటాడు ఇప్పుడు దర్శనమిస్తున్నాడు నేను అక్కడ డైరెక్ట్ చేస్తాను చేస్తాడు దర్శనం అక్కడ యజ్ఞం చేయడం జరిగింది ఆయన భజన చేసుకుంటూ మనకి మా గానగాపురంలో కూడా పరశురాముని యజ్ఞం చేసినటువంటి ప్లేస్ ఉంది భస్మగుట్ట చేస్తారు ఇప్పుడు దర్శనం యజ్ఞం చేస్తుంటే ఏమైంది ఈ వచ్చారు ఒక సాగులాగా వచ్చాడు డమరికం వాయించుకుంటూ వచ్చాడు ఆ మహావిష్ణువు యొక్క భజన చేసుకుంటూ పాట పాడుకుంటూ వచ్చాడు జరుగుద్ది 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 ఇది సత్యం సత్యం అనుకుంటా వెళ్ళిపోయారు ఇది మన ఈ మధ్య జరిగింది పుట్టికి చెప్పడం అవును అవును కాశీనాథ్ మిశ్ర అన్నీ ఉన్నాడు వాళ్ళని దీవించడం జరిగింది ఇదంతా సత్యం తప్పు కాదు వారి యొక్క జాడోలో నడుస్తున్నటువంటి ఒక బిడ్డను నేను అక్కడ చూశాను ఇక్కడ చూశాను గారి యొక్క ఆ అంశతో జన్మించినటువంటి ఈ జన్మ నిజమైతే ఈ యొక్క కాలజ్ఞానం నిజం ఇది తప్పు కాదు కరెక్ట్ ఇది ముఖ్యంగా కలిధర్మం నాశనం అవుతుంది ఎప్పుడు అంటే ముప్పై నాలుగులో కలి ధర్మం నాశనం అవుతుంది తర్వాత రాక్షస నామ సంవత్సరం ఆనంద నామ సంవత్సరం చాలా చక్కగా సత్య యొక్క ధర్మం నిలబడుతుంది అందరు కూడా ధర్మాత్ములే ఉంటారు ఏడు ఊర్లకు ఒక్క ఊరు ఏడు ఏడుగురికి ఒక్కరు ఏడు దొడ్లకు ఒక దొడ్డి ఈ విధంగా జరుగుతుంది ప్రధాన ఒకళ్ళు మిగులుతారా ఒక్కరు ఏడు ఊర్లకి ఒక ఊరు మిగులుతుంది ఒక ఊరు ఏడుగురు మనుషులకి ఒక మనిషి మిగులుతాడు అట్లని కాదులే ధర్మాత్ములు ధర్మాత్మలు ధర్మాత్ములు మిలుగుతారు ఏడు పుట్ల నల్ల పూసలు రాలిపోతాయి ఈ మధ్య పుట్ల పూజలు అంటే లెక్క కూడా జరిగింది ఆ ఆ అయితే ఇచ్చిన నేను మొన్న కాలజ్ఞానం గురించి బ్రహ్మంగారు చెప్పింది ఇదే కుట్ల కుట్లకి చెప్తే తీసుకెళ్లి భయపెడుతున్నాడు పోలీస్ స్టేషన్ లో పడి అని పనికి శంకర జాతి కంచర గాడిదలు కామెంట్లు పెట్టినాయి ఆల్ ఐపీఎస్ ఆఫీసర్స్ అండ్ ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ నా శిష్యులని వాడికి తెలియదు అయితే నాయనా మీరు చెప్పేది అక్షరాల సత్యం ఎందుకు మార్గాన్ని చూపెడుతున్నాం ఇక్కడ పోతే కంప ఉన్నది ఇక్కడ పోతే రాజమార్గం ఉన్నది అని చెప్పడం తప్ప అట్లా చెప్తే నేను అరెస్ట్ చేస్తా అంటే అది ఎంత తప్పు అయిపోయా అదే జ్ఞానం లేని ఏను చేసే పనులవి మనం రాజమార్గం మాత్ముల యొక్క జ్ఞానాన్ని మనం బయట పెడుతున్నాం మనం తప్పు కాదు అది సత్యం సత్యం నా సంశయ తెలివి లేని మూర్ఖులు అనేటువంటి మాటలవి అది పట్టించుకోవద్దు భక్తులంతా కూడా ఇది ధర్మ మార్గాన్ని నడివే నడిచి ధ్యానం యోగం చేసి భగవంతుని యొక్క మార్గంలో ఉన్నటువంటి వాళ్ళే సత్యయుగానికి పోతారు దాంట్లో ఎటువంటి స్థితి ఉన్నదనుకున్నావు ఆ యొక్క పరమాత్ముడట అన్ని ఏ కర్మలున్నా కానీ తీసేసి తను లోపల కల్పించుకుంటాడట రాముడు ఎట్లా తీసుకుపోయి వాళ్ళందరూ ఎటువంటి పుణ్యం చేసిరయ్యా వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఏ యోగం లేదు ఇది లేదు ఆ వారి యొక్క కాలంలో ఉంటే అందరినీ నడుప్ప అందరూ సరే మునిగిరు అందరూ పోయికుంటారు మరి శ్రీ శ్రీకృష్ణుడు కూడా అట్లాగే అందరు కూడా పదహారు వేల మంది వాళ్ళు ఎవరు కపులు గోపికలు కపులే గోపికలు అప్పుడు మునులు ఇప్పుడు కపులు ఈ గోపికలు ఇప్పుడు భక్తులు ఈ భక్తులు పదహారు వేల వీరి చేతనే ధర్మం నిలబడుతుంది అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తున్నారు పదహారు వేల మంది పదహారు వేల మంది నిజమైనటువంటి భక్తులు పదహారు వేల మంది ఋషులు వస్తారు పదహారు వేల మంది కూడా వాళ్ళు అంతా అని కాదు వాళ్ళ ధర్మమే వాళ్ళని రక్షిస్తుంది ధర్మంగా ఉండాలి ధర్మో రక్షిత రక్షిత ప్రతి కూడా పదహారు వేల మంది గ్రూపులోకి లోకి వెళ్ళడానికి ట్రై చేయాలి చేయాలి మార్గంలో నా అస్మద్ దివ్య నామ పఠన పఠనా పరులై ఉన్న వారికి అస్మద్ దివ్య నామ పఠనా పరులై ఉన్న నా యొక్క నామాన్ని చెప్పిస్తూ ముందుగా ఏమంటాడంటే ఆ ఎట్ట పూజ చేయాలి అని ఎట్లా సూర్యుని యొక్క బింబాలను మూడు బింబాలను తీసుకోవాలి దాంట్లో నేనున్నట్టుగా ఒక పీఠం వేసుకోవాలి సింహాసనం వేసుకోవాలి నేను దాంట్లో ఉన్నట్టుగా సూర్యారాధన చెయ్యాలి నన్ను నేను అప్పుడు సూర్యారాధన చేశాను ఇప్పుడు కూడా చేస్తున్నాను అని బ్రహ్మంగారు చెప్పారు కాబట్టి మీరు కూడా అట్లా చెయ్యండి అని ఆ విధంగా రామయోగి చెప్పడం జరిగింది సంఖ్యాను సంఖ్యానివారంభుగా వంద సంవత్సరాలు ఇక్కడ ఉండే నువ్వన్నీ కూడా ధర్మం ఇక్కడ ఉంది ఏంది అని ఆ ధర్మాన్ని బోధించేటటువంటి ఈ యొక్క పద్ధతిని మీకు ఇస్తున్నాను తరువాత ఇక్కడికి రా ఇక్కడికి వస్తే ఒక దివ్య విమానం వస్తుంది అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోదామని ఓకే గుడి గురు గారు అయితే ఈ విశ్వా నామ సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదు ఇక్కడి నుంచి నాషామస్ చెప్పిన వంగా బాబా చెప్పిన పొతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన ఏ మహర్షులు చెప్పినా కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి హ్యుమానిటీ విలువలు ఎథికల్ వాల్యూస్ మారల్ వాల్యూస్ డౌన్ అయిపోతాయని చెప్తున్నారు ఇక్కడ నుంచి కలియుగ ధర్మాలు మారతాయి అంటున్నారు ఇక్కడ నుంచి పతనం అవుతాయి మారల్ వాల్యూస్ ఇవన్నీ కూడా సో ఈ విశ్వా నామ సంవత్సరంలో పొతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏమైనా మార్పులు జరుగుతాయి అని ఏమన్నా చెప్పారా ఈ సంవత్సరం విశ్వాసులోన ఉద్భావేను కాశకులములోన పుట్టేను సంవత్సరం ఇచ్చాడు భక్తులకు అటువంటి ఉద్దేశం కలుగుతుంది కాశకులంలో చిన్న కులం కావచ్చు కాశ అంటే రెల్లు అని అంటుంది కాశ అంటే కూడా ఉత్తమమైనటువంటి ఇది అని కూడా ఉన్నది సంస్కృతాన్ని నిఘంటువుల్లో ఉన్నది ఆ విధంగా భక్తుల ఉద్ధారణ జరుగుద్ది అని చెప్పడం అయితే భూకంపాలు ఇవి ఏమన్నా వస్తాయి అవన్నీ వస్తాయి విపరీతమైనటువంటి కరోనా లాంటి వ్యాధులు వస్తాయి మత కల్లోలాలు జరుగుతాయి వాళ్లకు మనసు మీద బాగా పనిచేస్తుంది అని చేసి కొట్టుకుంటారు వాళ్ళు పిచ్చిగా ఎట్లా శ్రీకృష్ణుని యొక్క ఏ భోజనం ఇంకొకటి జ్ఞాపకం చేస్తాను గాంధరి ఏం కృష్ణ నువ్వు ధర్మంగా చేసావయ్యా ధర్మంగా నువ్వు యుద్ధం చేయించి వాళ్ళని చంపినవా అంటే అభిమాన్యుని ధర్మంగా మీరు చంపారుగా అందరు చుట్టూ మూగి పొడిసి పొడిసి చంపారు అది ధర్మమా ఇంకొకటి చెప్తాను ఏమిటి అంటే ఒక్క ప్రతివ్రత అయినటువంటి ఒక ఆడపడుచుని అందరూ ధర్మాత్ములు ఉన్నటువంటి సభలో వస్త్ర వివస్త్రం చేయడం అది ధర్మమా నీకైతే అది మంచిదేనా ఇంకొక విషయం చెప్తాను నాయకు అని ఒక గురువు గారు చెప్పిండ్రు ఆ వస్త్రాలు ట్టలు బుట్టలు పడి ఉంటే అబ్బా ఎంత బాగున్నాయి ఎక్కడ నేసినవి నేసినవి కాబట్టి వాళ్ళు కట్టుకున్నారట ఆ వాళ్ళు కట్టుకుంటే ఒక సందర్భం అందరూ చూస్తూ ఉండగా మాయం చేస్తాడు శ్రీకృష్ణుడు ఈ అమ్మకు జరిగినటువంటి పరాభం వాళ్ళకి చేశాడు శ్రీకృష్ణుడు కృష్ణుడు యొక్క తత్వం అది చెప్పు దెబ్బ దెబ్బ భక్తుల్ని రక్షించడానికి చేసినటువంటి ఆ విధంగా అని చెప్తే అప్పుడు నేను ధర్మం పక్షాన ఉన్నాను ఇప్పుడు మాత్రం ఒక రోజు మెలిగింది ఇప్పుడు అధర్మం పక్షాన ఉంటాను చూడు కానీ చివరికి ధర్మం గెలిపిస్తాను ఇప్పుడు ఈ కలియుగములో నీకు మాట ఇస్తున్నా అధర్మం పక్కన ఇప్పుడు ఇప్పుడు ఓహో ఉన్నది అధర్మం పక్కన ఉన్నాడు అందుకనే చెడు చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది మాట ఇవ్వడం గాంధారి ఇప్పుడు అట్లా జరుగుతుంది సమయం వచ్చినప్పుడు తీసిందంటే ధర్మాన్ని గెలిపిస్తాను అని మాట కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులు చాలా మంది సందేహాలు అడుగుతుంటారు ఏమండి మేము ధర్మంగా ఉన్నాం మాకేం జరుగుతుంది ఆ అన్యాయంగా ఉన్న వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు తర్వాత మోసాలు చేసే వాళ్ళు బాగా సంపాదిస్తున్నారని అయితే ఎవరు బాధపడక్కర్లేదు కృష్ణుడు తాట తీస్తాడు వీళ్ళని భూ కబ్జాలు జ్యోతిష్ డబ్బులు ఎక్కువ తిట్టేవాళ్ళు అందరినీ తాట తీస్తాడు అనమాట వెరీ గుడ్ గురుగారు చాలా బ్రహ్మాండంగా చెప్పారు గురుగారు అయ్యా మళ్ళీ మీ యొక్క పాద పద్మాలకి మేము నమస్కారం చేస్తున్నాం ప్రేక్షకులందరి తరఫున కూడా మీ వంటి మహానుభావులు మరి సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశంలో పుట్టినటువంటి మీరు మాకు కాలజ్ఞానం అస్సలు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదండి ఇంతకుముందు పద్యాలు చదివినా నాకు అర్థమయ్యేది కాదు ఏదో మాకు వచ్చింది మేము చెప్పేవాళ్ళం కానీ మీ కృపా కటాక్షంతో ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఆ మాణిక్యేశ్వరి మాత దయతో మాకు చాలా బాగా అర్థమైంది గురుగారు మా ప్రేక్షకులకు కూడా అర్థమైందని అనుకుంటాను ఉపయోగపడుతుంది బాగా మళ్ళీ ఇంకొకసారి చక్కగా మనం కూర్చొని భక్తులంతా కూడా ఈ యొక్క వీడియో చూసి మేలుకొని తన దీపం తాను వెలిగించుకొని ధ్యానములో యోగములో కూర్చొని భగవంతుని చేరాలని ఆ పరమాత్మని ప్రార్థిస్తుంది అంటే ధర్మ మార్గంలో నడుచుకోవాలి ఆఖరిగా మీరు సందేశం ఇవ్వండి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మానవుణ్ణి ఏ విధంగా బ్రతకమంటున్నారు అనే ముఖంలో చెప్పండి అయితే కక్కయ్యను ఆయన యోగం చెప్తూ ఉంటే బ్రహ్మంగారు చెప్తూ ఉంటే ముత్తి ఏం చేస్తుంది వింటూ ఉంటే అతని దగ్గరికి పోయి ఈ విధంగా చక్రాల్లో దేవుడు ఉన్నాడని చెప్తున్నాడు అంటే నేను చూస్తాను అని చెప్పి కత్తితోని కొట్టి చంపేశాడు తర్వాత బ్రహ్మంగారు వచ్చి బతికించి యోగ శాస్త్రం అంతా కూడా నేర్పాడు శిష్యుని చేసుకున్నాడు సిద్ధయ్యని ఏమి తెలువంటి వాడిని శిష్యు చేసుకు అటువంటి కుల మతం భేదం లేకుండా చాప కూడి పెట్టి అందరినీ తన యొక్క వారుగా ఇది చేసి భక్తుల ఉద్ధారణ చేసినటువంటి మహాత్మునికి నమస్కారం నమస్కారం అండి గురుగారు ఇదే మంత్రం తోటి చదివిన వాళ్ళకే ఇప్పుడు రక్ష అని చెప్పి కాలజ్ఞానంలో రాసింది ఓం నమో భగవతే వాసుదేవాయ అక్కడ మాలికలో మాధవాయన చదవాలి ఇక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపించండి ఏమి కాదు అయితే మేము ఈ రోజు నుంచి ఇంకా ఇదే నామాన్ని జపించేస్తాం గురుగారు వారి సీక్రెట్ ఎలా చెప్పేశారు ఆ గుడి ఎక్కేసి అది పాండురంగడు గుడి ఎక్కేసి ఆ విధంగా రంగనాథ స్వామి గుడి ఎక్కి మీరు ఈ రోజున నరకో నుంచి తప్పించుకునేది మాకు ఆ మహామంత్రాన్ని ఉపదేశించారు మీరే మా గురుగారు నమస్కారం గురుగారు